హలో అందరికీ, ఈరోజు మా రెసిపీ వచ్చేసి నాటుకోడి పులుసు. ఈ నాటుకోడి పులుసుని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. చూడండి, ఈ నాటుకోడిని చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి కేజీ వరకు నాటుకోడిని తీసుకోండి. దీనిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ నాటుకోడిని ఇలా ఒకసారి బాగా కలుపుకొని దీనిలో వాటర్ వేసుకొని 2-3 సార్లు దీనిని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని వాష్ చేసుకోవడం వల్ల మనకి నాటుకోడి అనేది నీసు వాసన లేకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవడానికి దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా కలిసేలాగా బాగా మిక్సింగ్ చేసుకోండి. ఈ సాల్ట్ అలాగే పసుపు వేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల ఈ ముక్క అనేది తింటున్నప్పుడు మనకి చప్పగా లేకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండింటిని ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఆనియన్స్ని తీసుకొని వీటిని ఇలా సన్నగా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద ఆనియన్స్ అయితే ఒక 3 తీసుకుంటే సరిపోతుంది. ఇలా వీటిని ఈ విధంగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా చాలా బాగుంటుందండి. మనకి ఆనియన్స్ అనేది కూడా త్వరగా కూడా మగ్గిపోతాయి. ఈ విధంగా అన్నింటినీ కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా 2 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఒక 4 పచ్చిమిర్చిని తీసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దానిలోకి 2 స్పూన్స్ వరకు ధనియాలని వేసుకోండి. అలాగే 4 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, అలాగే 4 జీడిపప్పులు కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. అలాగే 1 స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా మసాలాలు చేసుకొని అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి 1 స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎండు కొబ్బరి వేసిన వెంటనే దాన్ని మాడకుండా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత దీన్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలోకి వేసుకోండి.
ఇప్పుడు మూత పెట్టుకొని వీటిని ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలా పౌడర్ చేసుకొని దీనిని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ని పెట్టుకోండి. దీనిలోకి 3 to 4 spoons వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో మనం ముందుగా సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఇలా ఆనియన్స్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆనియన్స్ని బాగా మగ్గించండి. చూడండి, ఇలా హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని మాడకుండా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి దీనిలోకి పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి మనకి త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చిని కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఈ ఆనియన్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అనేది మనకి ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ మిశ్రమాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇలా చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి బాగా కలపండి. ఈ చికెన్ మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు దీనిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించండి. ఇలా మూత పెట్టుకొని విజిల్ ఏమీ పెట్టకుండా మూత పెట్టుకొని వీటిని 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చికెన్ని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు దీనిలోకి 1.5 టీ స్పూన్ వరకు కారంని వేసుకోండి. స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 2 స్పూన్స్ వరకు కారంని వేసుకోండి. నాటుకోడికి ఎప్పుడైనా కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పొడిని కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ ఈ మసాలా మొత్తం అలాగే కారం చికెన్ ముక్కలకి పట్టేలాగా ఒకసారి ఇలా బాగా మిక్సింగ్ చేయండి.
ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించండి. 2 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. నాటుకోడి అనేది ఇక్కడ నేను లేత తీసుకున్నానండి. ముదురుదైతే ఒక 5 to 6 whistles వస్తే సరిపోతుంది. కుక్కర్ విజిల్ పోయిన తర్వాత మూత తీసి దీన్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకోండి. అలాగే చివరగా పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలపండి. ఈ టైంలో సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ సాల్ట్ అనేది తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకొని దీనిని గ్రేవీ అంతా చిక్కబడేంత వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ అయిన ఈ కర్రీని స్టవ్ నుంచి కిందకు దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే వేడివేడిగా నాటుకోడి పులుసు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిన ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకి నాటుకోడి కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని బగారా అన్నంలోకి వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.